హాయ్ అండి, ఈరోజు గోదావరి జిల్లాలో ఎక్కువగా దొరికే కట్టి చేపలు మామిడికాయ కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుందండి. మామిడికాయ పులుపుతో ఆ కట్టి చేపలు చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా దీనికోసం మనం మామిడికాయని తీసుకోవాలండి. పుల్లగా ఉండే మామిడికాయ అయితేనే టేస్ట్ బాగుంటుంది. నేను పునాస మామిడికాయ తీసుకున్నాను. మీరు పుల్లగా ఉండే ఏ మామిడికాయ తీసుకున్నా పర్లేదు. దీన్ని ఇలా మొత్తం చెక్కుకుని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకోవడానికి వీలుగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. రోలు ఉండే వాళ్ళైతే రోల్లో వేసుకుని కుమ్ముకోవచ్చు, లేదంటే ఇలా మిక్సీ జార్లో వేసుకుని. కారం ఎక్కువ పడుతుందండి. పచ్చిమిర్చి ఒక 7 నుంచి 8 వరకు వేసుకోవాలి. ఇలా ముక్కలుగా చేసుకుని వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 3 అయితే సరిపోతాయండి. ఇలా వేసుకుని ఇదంతా కూడా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా కచ్చాబిచ్చాగానే ఉండాలండి, బాగా మెత్తగా పేస్ట్ చేయకూడదు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని ఆ ప్యాన్లో ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మామిడికాయ పేస్ట్ని వేసుకోవాలి. చిటికెడు పసుపు, రుచికి తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. కారం ఒక స్పూన్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు నూనె వేసుకోవాలి. 2.5 గంటల ఆయిల్ వేసుకుంటే చేపలు కదండి ఎక్కువ పడుతుంది. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఇప్పుడు చేప ముక్కల్ని వాష్ చేసుకుని పెట్టుకున్నానండి. ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అంతే. ఇలా చేపలన్నీ వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు మూత పెట్టి దీన్ని మగ్గనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్క నిమిషం మగ్గిస్తే సరిపోతుందండి. ఎక్కువసేపు మగ్గనక్కర్లేదు, చేపలు కదా విడిపోతాయి మళ్ళీ. ఇలా మగ్గితే సరిపోతుంది. ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ కూడా ఎక్కువ పట్టవండి, హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుంది. ఎక్కువ వాటర్ వేసినా చేపలు విడిపోతాయండి. హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మరొకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని 2 నిమిషాల పాటు దీన్ని ఉడికించాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి. కొంచెం గ్రేవీ దగ్గరకు వచ్చేంత వరకు దీన్ని ఉడికించాలి. మరొకసారి మూత పెట్టుకుని 1 నిమిషం పాటు మగ్గించాలి. ఆయిల్ సెపరేట్ అయిపోతుంది కదండి, కొంచెం ఇలా అడుగంటుతూ ఉన్నప్పుడు అయిపోయినట్టే ఇంకా ఫైనల్గా. ఇప్పుడు మనం చాప్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. రెడీ అయిపోయిందండి. చాప్ చేసిన కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉండే మామిడికాయ కట్టి చేపల కూర రెడీ అండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.